ఈరోజు నేను మీకు ఒక కథ చెప్తాను. అనగనగా ఒక ఊరు ఉంది. ఆ ఊరిలో ఒక చీమ, ఒక చిలక, ఈ రెండు మంచి స్నేహితులు.
ఒక స్నేక్
చీమ, చిలక ఈ రెండు పాయసం చేసుకుందాం అనుకున్నాయి. పాయసం వండుకున్నాయి. చీమ చిలక కలిసి చేసుకున్నాయి కదా. ఈ చీమకి ఆ పాయసం వాసన వచ్చింది. అబ్బా భలే వాసన వస్తుంది, వాసన వస్తుంది, నేను ఈ పాయసం రుచి ఎలా ఉందో చూద్దామని చెప్పేసి ఆ చీమ నెమ్మదిగా వెళ్ళి ఆ పాయసం గిన్నె పైకి ఎక్కి అందులో రుచి చూడబోతుంది నాలుగు పెట్టి.
సూపర్ ఉంది. ఏం తినేద్దాం? మూతెచ్చింది.
పాపం ఇంతలో కాలు జారి పడిపోయింది. ఎందులో పడిపోయింది?
పాయసంలో. పాయసం
పాయసంలో పడిపోయింది. పాపం పాయసం వేడి వేడి ఉంది కదా, అయ్యి బాబోయ్ కాలిపోతుంది బాబోయ్, చీమ పడిపోయింది బాబోయ్ అని చెప్పేసి అరుస్తుంది. అరుస్తుంటే చీమ వెంటనే చూసి, సారీ చిలక చూసి చీమను రక్షిద్దామని
వెళ్ళింది.
వెళ్ళింది. ఎవరో చిలక వెళ్ళి చీమను రక్షిద్దామని వేడి వేడి పాయసంలో
చిలక మూత పెట్టింది.
తను ముక్కు పెట్టింది. పాయసం చాలా వేడిగా ఉంది కదా, వేడికి పాపం చిలక ముక్కు కాలిపోయి ఊడిపోయింది. తన అందమైన ముక్కు కాస్త ఏమైంది?
ఊడిపోయింది.
అవి పాయసం వేడికి ఊడిపోయింది.
ఊడిపోయింది.
చీమేమో పాపం ఆ పాయసంలో చచ్చిపోయింది.
చచ్చిపోయింది.
పాపం చీమ చచ్చిపోయింది.
పాయసం తినలేదు.
తన స్నేహితుడు చీమ చచ్చిపోయిందని బాధ ఒక పక్క, ఇంకో పక్కనేమో తన ముక్కు ఊడిపోయిందని చెప్పి బాధపడతా ఉంటే బాధపడతా ఉంటే అక్కడికి ఒక కాకి వచ్చింది. కాకి వచ్చి చీమ ముక్కు ఊడిపోవడం చూసి కాకి ఏమొచ్చింది? నవ్వు వచ్చింది. నవ్వు వచ్చి నవ్వుతా నవ్వుతా, అయ్యో చిలక చిలక, ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా, నీ అందమైన ముక్కు ఊడిపోయింది ఏంటి అని నవ్వుతా అడిగింది.
ఊడిపోయింది.
కాకి ఏం చేసింది చెప్పండి? చిలకను చూసి నవ్వింది. నవ్విన వెంటనే చిలక కోపం వచ్చింది. చీమేమో చచ్చిపోయింది, నా ముక్కేమో ఊడిపోయింది, నన్ను చూసి నవ్వుతావా అని చెప్పేసి చిలక కాకిని నీ కన్ను లొట్టపోవాలని శపించింది.
చచ్చిపోయింది. ఊడిపోయింది.
కన్ను లొట్టపోవాలి. వెంటనే కాకి కన్ను లొట్టపోయింది. లొట్టపోయేసరికి పాపం కాకి కన్ను లొట్టపోవటం, అదేమో బాధ వచ్చి సరిగ్గా కనిపించకుండా ఎగురుకుంటా ఎగురుకుంటా ఓకేనా పడతాలేస్తా ఓ చెట్టు పైకి వెళ్ళి వాలింది. ఆ చెట్టు కాకిని చూసి, కాకి బావా కాకి బావా, ఇందాక నీ కన్ను బాగుంది కదా, ఇప్పుడేంటి స అనుకోకుండా నీ కన్ను అలాగా లొట్టపోయింది, సరిగ్గా కనిపించలేదేంటి, సరిగ్గా చూడలేకపోతున్నావు ఏంటి అని చెప్పి నవ్వుతా అడిగింది.
అయిపోయింది. ముక్కు పడిపోయింది.
పక్క పక్క నవ్వుతా అడిగింది. వెంటనే కాకి కోపం వచ్చింది.
ఇలాగ
కోపం వచ్చి చిలకేమో సారీ చీమేమో చచ్చిపోయింది, చిలకేమో చిలక ముక్కేమో ఊడిపోయింది, నా కన్ను
చచ్చిపోయింది. ముగ్గురు పోయింది.
లొట్టపోయింది, నన్ను చూసి నవ్వుతావా అని చెప్పేసి నీ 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 చెట్టుకున్న ఆకులన్నీ రాలిపోవాలి అని చెప్పి కాకి చెట్టుతో అంది.
తప్ప తప్ప
ఉన్న ఆకులన్నీ రాలిపోయింది, చెట్టుకున్న ఆకులన్నీ రాలిపోయింది. ఇప్పుడు ఆ దా ఆ దారట్ట ఒక జింక వెళ్తుంది. మీకు తెలుసు కదా జింక ఎలా ఉంటుందో.
సార్
జింక వెళ్తా వెళ్తా ఆ చెట్టును చూసి
సార్ సార్
చెట్టు చెట్టు ఇప్పుడు దాకా ఇంకా చక్కగా
ఉన్నావు కదా ఇప్పుడేంటి?
ఆకులున్నాయి, ఇప్పుడిప్పుడు సడ ఇప్పటికిప్పుడు అనుకోకుండా నీ ఆకులన్నీ రాలిపోయినాయి ఏంటి అని చెప్పి నవ్వింది. నవ్విన వెంటనే చెట్టుకి ఏమైంది? కోపం వచ్చింది. కోపం వచ్చి చెట్టు ఏముందంటే చీమేమో చచ్చిపోయింది, చిలకేమో చిలక చిలక ముక్కు ఊడిపోయింది, కాకి కన్నులొట్టపోయింది, నా ఆకులన్నీ రాలిపోయినాయి, నన్ను చూసి నవ్వుతావా అని చెప్పి జింకతో నీ కొమ్ములు ఇరిగిపోవాలి అంది.
పోవాలి.
ఎవరో
చెట్టు
ఎవరన్నారు కొమ్ములు ఇరిగిపోవాలని?
చెట్టు
చెట్టు. ఏ దేని కొమ్ములు?
జింక.
జింక కొమ్ములు. కాలు కింద పెట్టమ్మా. జింక కొమ్ములు ఊడిపోవాలని ఇరిగిపోవాలంది. ఎప్పుడైతే ఇరిగిపోవాలందో
అప్పుడే
వెంటనే జింక కొమ్ములు ఇరిగిపోయింది. పాప జింక కొమ్ములు లేకుండా, మరి జింక కొమ్ములు ఉంటేనే కదా అందంగా ఉంటుంది, అవునా? కొమ్ములు లేకపోతే అందంగా ఉంటుందా? ఉండదు. తన అందమైన కొమ్ములు కొమ్ములు ఇరిగిపోవడం చూసి, తన అందం అంతా పోవడం చూసి బాధపడతా అలా వచ్చిన దారంటే వెళ్తా వెళ్తా ఉంటే ఓ చెరువు గట్ట అంతా వెళ్తుంది.
ఎక్కడ సార్?
ఎక్కడికి వెళ్తుంది? ఓ చెరువు గట్ట నుంచి వెళ్తుంది.
అప్పుడు సార్
జింకనే చెరువు చూసింది. చూసి జింకతో చెరువు అంటుంది, జింక జింక
నీ కొమ్మలేంటి?
ఇప్పుడు దాకా నువ్వు నీ కొమ్ములు బాగానే ఉన్నాయి కదా, అనుకోకుండా నీ కొమ్ములు ఇరిగిపోయినాయి ఏంటి అని జింకంగ చూసి నవ్వింది.
ఇప్పుడు విరిగిపోయింది.
ఎవరో?
నీళ్ళు
చెరువు. నవ్విన వెంటనే జింక ఏమందంటే, చీమేమో పోయింది, చిలక ముక్కు ఊడిపోయింది, కాకి కన్ను లొట్టపోయింది, చెట్టు ఆకులు రాలిపోయినాయి, జింక కొమ్ములు ఊడిపో నా కొమ్ములు ఊడిపోయినాయి, నన్ను చూసి నవ్వినందుకు నీ చెరువులో ఉన్న నీళ్ళన్నీ ఆరిపోవాలి.
చచ్చిపోయింది.
Very good. ఎవరో?
ఎవరు చెప్పారు? వర్షిత నాకన్నా ముందే చెప్పేస్తుంది చక్కగా. చెరువులో ఉన్న నీళ్ళన్నీ ఆరిపోవాలి, ఎండిపోవాలి అంది. వెంటనే చెరువులో ఉన్న నీళ్ళన్నీ ఆరిపోయిన, మొత్తం చెరువు అంతా ఎండిపోయింది,
ఎండిపోయినాయి, ఆరిపోని ఎండిపోయినాయి.
నీళ్ళు లేవు ఇంకా. ఓకేనా? ఇంతలో నా చెరువు దగ్గరికి రోజులాగానే చెరువులోంచి నీళ్ళు పట్టుకెళ్దామని ఒక కోడల పిల్ల బిందె పెట్టుకుని, చంకలో బిందె పెట్టుకుని వయ్యారంగా నడుచుకుంటా వచ్చింది.
బిందెట్టుకుని వచ్చింది వచ్చింది.
అలా నడుచుకుంటా వచ్చింది ఒక కోడల పిల్ల. అత్తగారు నీళ్ళు తెమ్మని పంపించింది అనమాట. చెరువు దగ్గరకు వచ్చేసరికి చెరువులో నీళ్ళు లేవు. చెరువు చెరువు ఇప్పుడు దాకా బాగున్నావు కదా, ఆ ఇప్పటికిప్పుడు నీళ్ళన్నీ ఎండిపోయి ఎలా అయిపోయినాయి ఏంటి అని చెప్పేసి కోడల పిల్ల ఏం చేసింది, చెరువు వంక చూసి నవ్వింది.
నవ్వింది.
నవ్వితే నవ్వితే చెరువుకి ఏమవుతుంది, ఏమవుద్ది?
ఓ పక్కనేమో
కోపం వచ్చింది. చెరువుకి కోపం వచ్చి ఏమేమో పోయింది, చిలక ముక్కు ఊడిపోయింది, తాటి కన్ను లొట్టపోయింది, చెట్టు ఆకులు రాలిపోయినాయి, జింక కొమ్ములు ఊడిపోయి, నా నీళ్ళన్నీ ఎండిపోయినాయి, నువ్వు నా వంక చూసి నవ్వుతావా అని చెప్పి నీ చంకకి బిందె అంటు అంటుకుపోవాలి అని చెప్పేసి చెప్పించింది.
చచ్చిపోయింది. అమ్మ
అప్పుడు బిందె అంటుకుపోయింది. వస్తుందా బింది? రావట్లేదు. ఎంత లాక్కున్నా రావట్లేదు. సరే బాధతో పాపం బిందెని ఇలా ఇలా అడ్డుకుపోయింది కదా, వత్తా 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 ఉంటే టప్పేలు గుమ్మం తగిలింది. ఇంటికి వచ్చేసరికి ఏమవుద్ది? పడిపోద్ది. అవునా? పడిపోయింది. ఇలా పడిపోవడం, బిందె అడ్డుకుపోవడం, ఆ కోడల పిల్ల బింది లాక్కోవడం, లాక్కోలేక పడిపోవడం, ఇవన్నీ అత్తగారు చూసింది. వెరీ గుడ్, నాకన్నా ముందు చెప్పేస్తుందిరా. నువ్వు ముందున్నావమ్మా కదా, ఇది వినలేదా? వెరీ గుడ్, వినకపోయినా బాగా చెప్తుంది. ఎవరు ఎవరు చూశారు? వాళ్ళ అత్తగారు. అత్తగారు చూసి ఏంటి కోడల పిల్ల
ఇలాంటి
బిందె అలా అంటుకుపోయింది, ఇది అలా అంటుకుపోయింది అని చెప్పేసి కోడల పిల్లని చూసి నవ్వింది. పాపం పడిపోద్ది కదా నడవలేక బింది పట్టుకుని. అప్పుడు కోడల పిల్ల ఏమేమో చచ్చిపోయింది, చిలక ముక్కు ఊడిపోయింది, తాటి కన్ను లొట్టపోయింది, లొట్టపోయింది, చెట్టు ఆకులు రాలిపోయినాయి, జింక కొమ్ములు విరిగిపోయినాయి, చెరువు నీళ్ళు ఎండిపోయినాయి, నాకేమో బిందెడ్డుకుపోయింది, నన్ను చూసి నవ్వుతున్నందుకు గాను ఇక్కడ అరే అత్తగారు ఏం చేస్తంటే రోకలతో పిండి దంచుతూ ఉంటది కదా, అప్పుడు కోడలు ఏం చేస్తుందంటే నీ చేతులకి రోకలు అంటుకుపోవాలి అని చెప్పింది అన్నది. వెంటనే అత్తగారికి ఏమైంది? రోకలు అంటుకుపోయింది. అత్తగారికి రోకలు అంటుకుపోయింది. వాళ్ళ కొడుకు చూశాడు. కొడుకు ఏం చేస్తాడంటే పీట మీద కూర్చుని వాళ్ళ అమ్మని చూసి, అమ్మ అమ్మ ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా, ఏమైంది నీకు రోకలు అంటుకుపోయిందని చెప్పి నవ్వాడు. చెప్పు విషయాలు చెప్తాను చెప్పు.
చేమేమో చచ్చిపోయింది, చిలక ముక్కేమో ఊడిపోయింది, కాకి కొండేమో లట్ట
చిలక ముక్కు ఊడిపోయింది, కాకి కన్ను లొట్టపోయింది,
చెట్టుకేమో ఆకులు రాలిపోయి, జింకకేమో
జింక కొమ్ములు ఇరిగిపోని,
చెరువుకేమో ఎండిపోయి,
నీళ్ళు ఎండిపోని,
నాకేమో
కోడలకేమో పిండి అంటుకుపోయింది, నాకు రోకలు అంటుకుంది అతుక్కుంది అంటుకు అతుక్కుపోయింది, నాకేమో రోకలు అతుక్కుపోయింది, ఆ నీకు పీట అతుక్కుపోవాలి అని చెప్పింది.
పోయింది,
వెంటనే కొడుకు ఏమైంది?
పేరు
మరి కొడుక్కి పెళ్ళికి వెళ్ళాలి. ఎవరు పెళ్ళికి పిలిచారు? అతుక్కుపోయిన పీటతోటే అలాగే నెమ్మదిగా పెళ్ళికి వెళ్ళాడు. పెళ్ళికి వెళ్తే అక్కడ పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ చూసి ఏం చేశారు? నవ్వారు. పెళ్ళిళ్ళందరూ పెళ్ళిళ్ళు అందరూ కూడా కుర్చీల్లో కూర్చున్నారు. నవ్విన వెంటనే ఇతనికి ఏమైంది? కోపం వచ్చింది. నన్ను చూసి నవ్వుతారా అని చెప్పేసి. పేరు నీ పేరు?
శాన్వి.
ఫస్ట్ క్లాసా? వెరీ గుడ్, చెప్పు అయితే.
చేమేమో చచ్చిపోయింది, చేమేమో చచ్చిపోయింది, చిలక చిలక ముక్కు
ఆగు ఆగా. ముక్కు ఊడిపోయింది,
కాకొండేమో రెట్టిపోయింది.
కాకి కన్ను లొట్టపోయింది. కూర్చో, వెరీ గుడ్. కాకి కన్ను లొట్టపోయింది, చెట్టు ఆకులు రాలిపోయినాయి, జింక కొమ్ములు ఇరిగిపోయినాయి, చేమేమో చచ్చిపోయింది, లొట్టపోయింది, చెట్టు ఆకులు రాలిపోయినాయి, చెరువు ఎండిపోయింది, సారీ జింక కొమ్ములు ఇరిగిపోయినాయి, జింక చెరువు నీళ్ళు ఎండిపోయినాయి, కోడలకి పిండి అతుకుపోయింది, అత్తగారికేమో కోడ రోకలు అతుకుపోయింది, నాకు పీట అతుకుపోయింది. నన్ను చూసి మీరు నవ్వినందుకు మీ అందరికీ కుర్చీలు అతుకుపోవాలి.
అయ్యో
పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ.
కుర్చీలు అతుక్కుపోయినాయి. ఆ దారంట ఒక ఆవిడ మజ్జిగ అమ్ముకుంటుంది అనమాట. ఆవిడ కుండలో నెత్తి మీద కుండ పెట్టుకుని కుండలో మజ్జిగ అమ్ముకుంటా, మజ్జిగండి మజ్జిగండి అని అమ్ముకుంటా ఆ దారంటా వెల్ వెళ్తా ఏ ఈ పెళ్ళోళ్ళు అందరూ కుర్చీలు అతుక్కుపోయి పడిపోతున్నారు కదా, వాళ్ళందరూ ఇంకా చూసి నవ్వుతా, ఇప్పుడు దాకా పెళ్ళి బాగా జరిగింది కదా, ఇప్పుడు ఏమైంది పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ కుర్చీలు అలా అతుక్కుపోని ఏంటి, అతుక్కుపోని ఏంటి అని చెప్పేసి నవ్వింది. నవ్విన అన్నే పెళ్ళోళ్ళందరికీ పెళ్ళోళ్ళందరికీ కోపం వచ్చింది. కోపం వచ్చి ఆ పెళ్ళోళ్ళు ఏమన్నారు? ఆవిడ చీమేమో చచ్చిపోయింది, చిలక ముక్కు ఊడిపోయింది, కాకి కన్ను రొట్టపోయింది, రాలిపోయినాయి, చెట్టు ఆకులు రాలిపోయినాయి,
నీళ్ళు
అది చూడు జట జింక జింక కొమ్ములు విరుగు జింక కొమ్ములు విరిగిపోని, చెరువు నీళ్లు ఎండిపోయి.
జింక కొమ్మలు జింక కొమ్మలు ఇరిగిపోయి
అటు చూసి వాళ్ళని చూసి చెప్పు, చెరువు నీళ్లు ఎండిపోయినాయి, కోడలికి బిందె అతుక్కుపోయింది, అత్తగారికి రోకలు అతుక్కుపోయింది, ఆ కొడుకేమో అతుక్కుపోయింది, మాకేమో కుర్చీలు అతుక్కుపోని మమ్మల్ని చూసి నవ్వుతావా అని చెప్పేసి నీకు కొండ అతు నీకు కొండ అతుక్కుపోవాలని అతుకు అతుక్కుపోవాలి అని అనేలాగా వాళ్ళందరూ అతుక్కుపోవాలనేలాగా ఏం చేసింది ఆవిడ?
వెండిపోయి అత్తగారికి ఆడికేమో
కొండ కింద పాడేసింది. వినండి, ఎప్పుడైతే కింద పడేసిందో ఇంకా ఆవిడకి అతుక్కోలేదు కదా, కొండ అతుక్కోలేదు కదా.
ఊడిపోయింది.
వెంటనే పెళ్ళికి వచ్చిన వాళ్ళందరి కుర్చీలు ఊడిపోయింది, కొడుక్కి పేట ఊడిపోయింది, అత్తగారికి రోకలు ఊడిపోయింది, కోడలకి బిందు ఊడి కింద పడిపోయింది, చెరువులో నీళ్ళు వచ్చినాయి, జింకకేమో కొమ్ములు వచ్చినాయి,
అందరికీ కూర్చుని ఊడిపోయింది. చెరువేమో నిండిపోయింది, జింకేమో కొమ్మలు వచ్చింది, చెట్టుకేమో
ఆకులు వచ్చినాయి, కాకి కన్ను
వచ్చింది, కన్ను వచ్చింది,
కాకి కన్ను వచ్చింది, చిలక్కి ముక్కు వచ్చి ముక్కు వచ్చింది, చీమ కూడా బతికింది.
చిలక ముక్కు వచ్చింది, చీమ బతికింది.
బాగుందా కదా? ఎంజాయ్ చేశారా? అమ్మా ఈ కథని డాక్టర్ ఎం హరికృష్ణన్ గారు అని కర్నూలు ఆయన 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 రాశారు. సో అందరూ కూడా ఒకసారి ఆయన చప్పట్లు కొట్టండి. నేను బాగా చెప్పాను కదా, అయితే నాకు కూడా చప్పట్లు కొట్టండి.
You. Yes, sir. Yes.
వద్దు.